ఎంతో ప్రేమగా గారభంగా పెంచావు బిడ్డని, అమ్మాయి కానీ అబ్బాయి కానీ అవ్వచ్చు. వాడు ఒక వయసు వచ్చిన తర్వాత నీకు చెప్పకుండా వివాహం చేసేసుకున్నాడు అనుకోండి, ఇంకా నీకు నిద్రాహారాలు పడతాయి ఎక్కడైనా? నిద్రాహారాలు పట్టనే పట్టవన్నమాట. కాబట్టి ఇది నీ జీవితానికి ఒక పాశం అయిపోతుంది. వివాహం చేసుకుంటే వాడి యొక్క లక్షణం, వాడి యొక్క జన్మానుబుద్ధి వాడు చేసుకున్నాడేమో, నీకు ఇష్టమైతే వెళ్ళి ఆశీర్వదించు, లేకపోతే జగదమ్మ అని ఒక నమస్కారం చేసుకో తప్ప, వాడు నాకు చెప్పకుండా వివాహం చేసుకున్నాడు కదా, నేను ఎన్నో అనురాగాలు పెంచుకున్న వాడి మీద ఎంతో ప్రేమ పెంచుకున్నా అంటే అది మన తప్పే యథార్థానికి. పద్దెనిమిది సంవత్సరాలు నేను పదిహేను సంవత్సరాలు నిండిన తర్వాత వాడిని మార్చగలిగిన వాడు వాడు ఒక్కడే అనమాట. ఒకటి వాడు, రెండవది జగన్మాత. ఇంకా ఎవ్వరి మాట వాడు వినడనమాట సహజానికి. అమ్మవారి పాదాలు పట్టుకోండి, లేదా జగన్మాతని మనస్సులో ప్రార్థన చేసుకోండి తప్ప ఇదంతా దేనికి రాగస్వరూప వాడి మీద విపరీతమైనటువంటి ప్రేమ పెంచుకోవడం వల్ల. అమ్మవారు ఇక్కడ చెప్పేది ఏమిటి అంటే విపరీతమైన ప్రేమ ఎవరి వంది కూడా పెంచుకోవద్దు. నీ కర్తవ్యం వరకు నువ్వు నిర్వర్తించు. విన్నాడా అదృష్టం, వినలేదా వాడు ఇంకా వాడి అదృష్టంగా వదిలేసాడు తప్ప, రాగాన్ని గనక పెంచుకుంటే అది నీ మెడకే పాశమైపోయి తీరుతుంది, పాశమైపోయి తీరుతుంది ఖచ్చితంగా అనమాట. ఇది ఒక్క బిడ్డ విషయంలోనే కావద్దనమాట. చాలామంది చూడండి, ఇప్పుడు నా ప్రేమ విఫలమైపోయింది అంటారు. ప్రేమ విఫలం ఎందుకంటే అంత ఆవిడ లేకపోతే నేను జీవించే స్థితే లేదంటే, నిన్ను కన్న తల్లిదండ్రులు ఎంత కష్టపడి కన్నారు, అది వదిలేసి ఆవిడ ఆ ప్రేయసి లేకపోతే నేను జీవించిన స్థితే ఉంటే, రాగస్వరూప పాశాధ్యాయ ఎక్కడుంది? అమ్మవారు ఎప్పుడు చెప్పింది ఈ యొక్క మాట? ఎప్పుడో చెప్పింది. ఎవరి మీద కూడా అతి ప్రేమ పెంచుకోవద్దు, అదే నీ జీవితానికి పాశమైపోయి తీరుతుంది. ఆ పాశం పేరే రాగం అన్నమాట. అది పైకి కనబడేటువంటి పాశం కాదు, నీ జీవితానికే మహా ప్రమాదకరమైన స్థితి వచ్చేస్తుందన్నమాట. అంతటి స్థితి అన్నమాట రాగస్వరూప పాశాధ్యాయ నమో నమః. తర్వాత క్రోధాకారాంకుశోజ్వల. తర్వాత రాగం వెంబడే క్రోధం చూపించారనమాట. క్రోధాంకార అంకుశోజ్వల, క్రోధానికి ప్రతిరూపంగా ఆవిడ ఒక చేతిలో అంకుశం పట్టుకుందనమాట. అంకుశం అంటే మీరు పెద్ద పెద్ద ఏనుగుని కట్టడి చేసేటటువంటి ఒక ఆయుధం అనుకోవచ్చు. మావిడి వాడి దగ్గర ఒక కర్రకి ఒక గొడ్డల లాంటిది, ఒక ఊస లాంటిది పెట్టి ఉంటుందన్నమాట ఏనుగు పాదాల దగ్గర. ఎప్పుడైనా తిరుపతి లాంటి పెద్ద పెద్ద మహా పుణ్యక్షేత్రాలు వెళ్తే అక్కడ గమనించండి, ఏనుగు పాదాల దగ్గరే ఉంటుందన్నమాట. ఆ కర్ర పట్టుకుని వాడు నిలబడతాడు. పా అంకుశం అనమాట దాని పేరు. అది గనక మావిడి వాడు బయటికి వెళ్ళినా సరే దాన్ని ఎదురుకుండా దాన్ని పెట్టారనుకోండి, అది చూసి అమ్మో దానికి భయపడి అది వెళ్ళిపోతుందన్నమాట. అది వెళ్ళకుండా అక్కడే నిలబడిపోతుంది. కానీ ఏనుగే గనక తలుచుకుంటే మావిడి వాడిని తొండంతో విసిరవడబడేసి తొక్కే శక్తి ఉంటుందన్నమాట. కానీ ఇంతటి మహా పెద్ద శక్తివంతమైనటువంటి ఏనుగు ఆ యొక్క చిన్న అంకుశానికి లోనైపోయిందన్నమాట.
ఎందుకు లోనైపోయిందయ్యా అంటే అది దానికి తనంతన ఒక నియంత్రణ పెట్టుకుందనమాట. ఏమో ఇది కనుక నన్ను గుస్తే నన్ను దీంతో బంధిస్తాడు వాడు, గుచ్చుతాడు మాగుడి వాడు అనేవాడు వచ్చి, కాబట్టి నేను దీనికి బందీ అయి ఉండాలి. అంకుశం అంటే ఏమంటే క్రోధాకారాంకుశోజ్వల. క్రోధాంకారాంకుశోజ్వల అంటే నీలో ఉండేటువంటి క్రోధమే, అహంకారమే నిన్ను అంకుశంలాగా ఎప్పుడు ప్రతి నిరంతరము గుచ్చుతూ ఉంటుందన్నమాట. అది ఎలా గుచ్చుతుంది అంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఒక సభలోకి తీసుకొచ్చి నీకేమి రాదన్నాడు అనుకోండి, నిజంగానే మనకేమి రాదైనా పోయినా సరే దాన్ని ఒప్పుకోరనమాట. నాకు రాకపోవడం ఏమిటి, నీకేమైనా వచ్చేమిటి, నీకేమైనా వచ్చా, అసలు నాకు తెలిసిన జ్ఞానం నీకెంత తెలుసు అనేటువంటి వాడిని చెప్తారు తప్ప నిజంగా రాదనేటువంటి దాన్ని ఎవరు ఒప్పుకోరనమాట. శాస్త్రంలో ఏమిటయ్యా అంటే పెద్దలు ఒక ఒక చిన్న మాట ఉంటుందన్నమాట, లక్ష్మీదేవి సరస్వతీదేవి ఒకే ఇంట్లో ఉండరండి అంటారు. ఎందుకంటే బాగా చదువు ఉన్నటువంటి వాడి దగ్గర ధనం ఉండదని, అలాగే బాగా ధనవంతుడు అయినటువంటి వాడి దగ్గర చదువు ఉండదని చెప్తారు. అది యథార్థానికి నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. ఎందుకంటే ఎంతోమంది మహాధనవంతులైనటువంటి వాళ్ళందరూ కూడా విద్యావంతులై ఉన్నారు, విద్యావంతులైన వాళ్ళందరూ కూడా ధనవంతులై ఉన్నారు. ఈ మాట ఎందుకు వచ్చిందయ్యా అంటే లక్ష్మీ సరస్వతి ఒకే ఇంట్లో ఉండరని ఎందుకు వచ్చిందయ్యా అంటే అది మనస్సులో, మన మనస్సులో నిలవరనమాట ఎవరు కూడా. లక్ష్మీదేవికి సంబంధించి మీ ఆయన కొత్తగా ఇల్లు కొన్నారు కదండి, ఈవిడ మెడలో మహా మహా మొన్నే పెద్ద పెద్ద నగలు వేసుకుంది కదండి అంటే, ఏం వేసుకున్నా పిన్ని గారు, ఇదంతా ఈఎంఐలు పెట్టుకున్నామంది, ఇది అది కూడా మాది కాదు, మా పెదనాన్న కొడుకుది, ఈ యొక్క మా పెదనాన్న కొడుకు వాళ్ళ ఆవిడది ఈ నగ, ఆవిడ ఒకరోజు ఫంక్షన్కి వెళ్తాం ఇమ్మంటే ఆవిడ ఇచ్చినటువంటి నగ ఇది అంటారు తప్ప నిజంగా వీళ్ళు కొనుక్కున్నా సరే కొనుక్కున్నానని చెప్పడానికి మనసు అంగీకరించదనమాట. ఇంత పెద్ద భవంతి కట్టారు కదమ్మా, డబ్బులన్నీ బాగా దాచినట్టున్నారు, మీ ఆయనకి నెలకి రెండు లక్షల జీతం వస్తుంది అంటే, ఏమొస్తుందండి, వచ్చిందల్లా ఈఎంఐలకే కట్ అయిపోతూ ఉంటుంది, ఈఎంఐలు కట్టలేక చచ్చిపోతున్నాం వదిన గారు అని చెప్తారు తప్ప నిజంగా మూడు లక్షలు వచ్చినా సరే అంత వస్తుందని చెప్పడానికి ఎవరు అంగీకరించారనమాట. నిజంగా అది లక్ష్మీదేవి విషయంలో ఎవరు అంగీ లక్ష్మీదేవి విషయంలో ఉన్నది అని చెప్పడానికి ఎవరికి అంగీకారం కాదనమాట. మనలోనే చాలామంది చూడండి, అంటే మీలో కాదు, నా మా భోటిగాలలో చాలామంది చూడండి, ఏదైనా ఒక ఒక వస్తువు తయారు, బంగారపు వస్తువు తయారు చేయించి పెట్టారనుకోండి, వస్తువు కొన్నప్పుడు చాలా వరకు దాన్ని గోప్యంగా ఉండడానికి ఉంచడానికి చూస్తారనమాట. గోప్యంగా అంటే బంధువులకి తెలియకుండా, స్నేహితులకి తెలియకుండా చాలా జాగ్రత్తగా కొనేటప్పుడు చాలామంది తక్కువ మందిని తీసుకువెళ్తారు. చాలామంది ఊరందరిని తీసుకెళ్తారు కదండి కొనేటప్పుడు, చాలా తక్కువలో తక్కువ మందిని తీసుకెళ్తారు. భార్య బిడ్డలో లేదా బంధువర్గాన్ని ఎవరో ఒకళ్ళిద్దరిని తీసుకెళ్తారు వస్తువు, బంగారపు వస్తువు కొనేటప్పుడు.
కొనేటప్పుడు ఎవరిని తీసుకెళ్ళరనమాట. కానీ కర్మగాలి అదేమన్నా వస్తువు కనుక పోయిందనుకోండి, ఒక గంటలో ఊరంతా తెలిసిపోతుంది అనమాట ఆ విషయం అంతా కూడా. కొన్నప్పుడు చెప్పలేదే మరి అందరికీ, మరి పోయినప్పుడు ఎందుకు చెప్పావంటే లక్ష్మీదేవి విషయంలో లే ఉన్నదాన్ని ఎవరు అంగీకరించదన్నమాట. అదే సరస్వతీదేవి విషయంలో నీకు ఒక పని రాదురా అంటే అది అంగీకరించారన్నమాట ఎవ్వరు కూడా. నీకు అది రాదురా నాయన, వదిలేరా బాబు, దాన్ని ఎందుకురా అలా పెట్టుకుంటే నాకు రాదా అని ఇంకా రెట్టింపు చేస్తాడనమాట ఆ వాదనని. నిజంగా నాకు వాళ్ళు చెప్పింది నిజమే కదా, నాకు రాదని నేను మనస్ఫూర్తిగా అంగీకరించవచ్చు కదా అనేటటువంటి విషయాన్ని మనుషుల మనసులో అంగీకరించాడు అనమాట. ఏదైనా సరే నీ వంట చేసే గృహిణి అయినా చూడండి, నీకు ఆ వంట రాదు కదనమాట, నాకు రాదా, వెంటనే ఆవిడ కోపం వస్తుందన్నమాట. నాకు వంట రాకపోవడం ఏంటి, నీకు ఊరంతా చిరుతిళ్ళు తిని నీ ఇంట్లో చేసే వంట నీకు నోటికి పట్టక నీకు అలవాటైంది తప్ప నేను చాలా శుభ్రంగానే రుచిగానే వండుతానని చెప్పేటటువంటి లక్షణం ఆవిడలో ఉంటుంది తప్ప నిజంగా వంట రాదనే విషయాన్ని ఆవిడ అంగీకరించదు అనమాట ఎవరైనా సరే. ఇది వంటనే కాదనమాట, ఏ ఏదైనా విద్యే. కేవలంగా పుస్తక జ్ఞానమే చదువుకునే విద్య విద్య ఒకటి కాదు, ఏ పని చేసినా విద్య అనమాట. అందుకే మనకి దసరా శరన్నవరాత్రుల్లో ఆయుధ పూజను చేస్తారు. ఆయుధ పూజ ఎందుకు చేస్తారో తెలుసా అండి? ఆయుధ పూజ ఎలా అంటే చదువుకునే విద్యార్థి అక్కడ పుస్తకాలకి అమ్మవారిగా భావించి అక్కడ పూజ చేస్తాడు. ఒక పని చేసే వడ్రంగి పని చేసే వ్యక్తి ఆయన చేసే తాపీ సామాన్లందరూ కూడా అక్కడ పెట్టి పూజ చేస్తాడు అతను. ఒక డ్రైవర్, కార్ డ్రైవర్ ఆయనకి వాహనం, ఆయన జీవితాన్ని భుక్తించే భుక్తినిచ్చేది కాబట్టి ఆ వాహనానికి ఆయన పూజ చేస్తాడు. ఆయుధం అంటే కేవలం కత్తులు కటారులే కాదనమాట, మన జీవితానికి భుక్తినిచ్చే ఏ ఒక్క వస్తువైనా సరే ఇది విద్యతో సమానమే. ఈ వస్తువు వల్ల నాకు విద్య ఏర్పడుతుంది, అయ్యా నాకు భుక్తి నిలబడుతుంది, జీవితం నిలబడుతుంది కాబట్టి అది విద్యావంతుడే. కాబట్టి ఆయుధ పూజ దేనికంటే అందుకే అందుకే అందరికీ ఏ వస్తువు ద్వారా మనకు సంపాదన వస్తుందో ఆ వస్తువుని అమ్మవారిగా భావించి అక్కడ పూజిస్తారనమాట. అంతటి శక్తి. అందుకే సరస్వతి విషయంలో రాదు అంటే ఎవరు ఒప్పుకోరు అనమాట. ఏ విద్య అయినా సరే రాదు అంటే ఒప్పుకోరు. అది క్రోధానికి గురితీస్తుంది అనమాట. కోపం కూడా వస్తుంది ఒక్కొక్క సందర్భంలో. ఒక వ్యక్తి ఉన్నారు, ఏదో అందరు చలి తెలుసో తెలియకో ఒక చిన్న మాట అనుకోండి, అన్నవాడు ప్రశాంతంగా నిద్రపోతాడు. ఇతను మాత్రం వాడు నన్ను అన్నాడు చూసావా అని రాత్రంతా కూడా నిద్రపోకుండా నిద్రపోకుండా కళ్ళన్నీ ఇంత అయిపోయి బాగా ఎర్ర జీరలు వచ్చేసిన వాడు నన్ను చూసా వాడు ఎంత తేలుస్తా అని చిటికలు వేసేసి పళ్ళు కొరికేసి రాత్రంతా నిద్రపోకుండా వీడి బీపీ పెరిగిపోయి షుగర్ పెరిగిపోయి నిద్రలేనితనం అంతా వచ్చేసి నీరసపడిపోతాడు తప్ప అన్నవాడు ప్రశాంతంగా నిద్రపోతాడు. అదే క్రోధ అంకుశం నిన్ను గుచ్చేస్తూ ఉంటుందన్నమాట. మచ్చిష్టం ఇది మెడదం మీద. వాడు అన్నాడు చూడు, వాడిని అంతు తేల్చాలి, ఎలాగైనా అంతు తేల్చాలి అంతు తేల్చాలని నీ మెదడులో గుచ్చేస్తూ ఉంటుంది. అదే క్రోధాకారాంకుశోజ్వల. ఎవరి వ్యక్తి మీదైనా ద్వేషం కనుక పెంచుకుంటే అతనికి వచ్చిన నష్టమేమీ లేదు, నీ నీకు వచ్చినటువంటి నష్టమే. ఇప్పుడు మహాత్మా గాంధీ గారు పరమ దుర్మార్గుడు అని ఎవరన్నా అన్నారు, ఒక దేశ నాయకుడిని ఎవరన్నా అన్నారనుకోండి, ఆయనకు వచ్చిన నష్టమేమన్నా? రామచంద్రమూర్తి పరమ దుర్మార్గుడు అని ఎవరన్నా అన్నారనుకోండి, రామచంద్రమూర్తికి ఏమన్నా నష్టమా? ఇతనికే నష్టం అన్నమాట. యథార్థానికి అన్నవాడే నష్టపడతాడు తప్ప రామచంద్రమూర్తికి ఏమీ నష్టం లేదు. అన్నవాడే నిజానికి పాతాళానికి పడిపోతాడు తప్ప ఆ వ్యక్తి రామచంద్రమూర్తికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఆయన ఇంకా ఆయన ఖ్యాతి ఇంకా పై స్థాయికి ఎదుగుతుందన్నమాట. ఎందుకంటే కాయలు ఉన్న చెట్లకి రాళ్ళ దెబ్బలు ఎక్కువ ఉన్నట్టు మాట పడినటువంటి వాడికే జీవితం విలువ ఎక్కువగా తెలుస్తుందన్నమాట. నీ దగ్గర ఎంత విద్య ఉందో అంతమంది రాళ్ళు వేస్తూనే ఉంటారు జీవితంలో. కానీ ఆ పొగర్తలకి పొంగిపోకుండా, ఈ యొక్క అవమానాలకి కృంగిపోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితంలో పై స్థాయికి ఎదగగలడు. ఇదే రాగస్వరూప పాశాధ్య క్రోధాకారాంకుశోజ్వల. ఇదే పాశాన్ని అమ్మవారి వైపు తిప్పుకుంటుందన్నమాట. అమ్మవారి వైపు తిప్పుంది, అమ్మవారి వైపు తిప్పుకుంది. అమ్మ ఇంతకాలం వీళ్ళ వీళ్ళందరూ నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అనుకున్నా, నిజానికి బంధువులు అనుకున్నా, కానీ వీళ్ళందరూ రాబందులు తల్లి. నా దగ్గర ధనం ఉంటే వస్తారు, ధనం లేకపోతే ఎవ్వరూ రారు. కాబట్టి ఈ పాశాన్ని నీ వైపు తిప్పుతానన్నమాట. ఇక నుంచి అమ్మవారి యొక్క పాదసేవ చేయడం నాకు ప్రీతి. ఇదే పాశాన్ని అమ్మవారి వైపు తిప్పుకుందనుకోండి, అది మనకి ఉద్ధరణ హేతువు, పై స్థాయి పైకి నిలబడడం, మన పైకి ఎదగడానికి అది హేతువు అన్నమాట. ఇక నుంచి ఎవ్వరి ఎందు కూడా నాకు వాడు రాకపోతే నా జీవితం లేదు అనేటువంటి స్థితి వద్దు నాకు. నీ పాదాలు బట్టి నేను వెంటనే ఉంటానన్నమాట. నీ పాదాలు పట్టుకున్నాను అనుకోండి తల్లి, అది నాకు ఉద్ధరణ హేతువు. అది రాగస్వరూపాశాది నీ వైపు తిప్పుకుందండి, పైకి జీవితంలో ఉద్ధరణ హేతువు. నిరంతరం అమ్మవారి సేవ చేసుకోవడం, అమ్మవారు ఈ పాశాన్ని తీసి ఆవిడ మన ఆవిడ వైపు లాక్కుంటుందన్నమాట. పాశాన్ని ఆవిడ వైపు లాక్కుంటే ఉద్ధరణ హేతు. ఇందాక చెప్పాను చూసారా, కుక్క ఎప్పుడు అటు పరిగిన ఆ జంతువు ఎప్పుడు అటు అటు పరిగెత్తినంతసేపు కూడా దాని మెడకి ఉచ్చు అవుతుందన్నమాట. ఇటు పరిగెడితే ఆ యొక్క ఉచ్చు వదులవుతుందన్నమాట. అలాగే ఇంతకాలం అటు తిరిగావు, ఇప్పుడు ఇటు తిరగడం ప్రారంభించావు, ప్రారంభిస్తే అది నీకు ఉద్ధరణ హేతువు. అలాగే క్రోధాకారాంకుశోజ్వల, ఒంట్లో ఓపిక ఉన్నంతసేపు అందరూ నిన్ను పిలిచారు, అన్ని సత్కారాలు చేశారు. ఒంట్లో ఓపిక తగ్గిపోయింది, ఎవ్వరూ పిలవరు నిన్ను, ఎక్కడికి నీకు మర్యాద ప్రత్యేకించి పిలిచినా సరే రాలేనమ్మా, మా పిల్లవాడు వస్తారు, మా మనవరాలు వచ్చారుగా, నాకు అంత ఓపిక లేదని చెప్పేసి, ఇంకా ఎంత వయసు వచ్చినా నాకు ఇదివరకులా ఉండేటువంటి మర్యాద ఇవ్వట్లేదు, నాకు ఇదివరకు ఉండేటువంటి సత్కారాలు చేయట్లేదు, మా కోడలు వచ్చినప్పటి నుంచి నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు అని ఉండే, అది క్రోధాకారంకుశోజ్వల నిన్ను గుచ్చుతానే ఉంటుంది తప్ప నీ ఆరోగ్యం పాడైపోతానికి అది హేతు అవుతుందేమో కానీ ఆరోగ్యం నిలబెడటానికి మాత్రం అది హేతువు కానే కాదనమాట. కాబట్టి క్రోధాకారాంకుశోజ్వల మనం చెప్పాం చూసారా, ఈశాన్య భాగంలోనే పూజామందిరం ఎందుకు ఉండాలంటే ఇందుకే. భగవంతుడికి దగ్గరగా జరగాలంటే ఉన్న బరువు బాధ్యతలు తగ్గించుకుంటే కొద్దిగా నీ ఒంట్లో నీ బరువు బాధ్యతలు తగ్గించుకుంటే భగవంతుడి దగ్గరగా జరగగలవు అనమాట. అందుకే ఈశాన్య భాగంలో వీలైనంత వరకు బరువులు ఏమీ పెట్టద్దు అంటారు. భగవంతుడి దగ్గరగా జరగాలంటే వీలైనంత వరకు బరువు బరువులు తగ్గించుకో, అది నీకు ఉద్ధరణ హేతు అవుతుందన్నమాట. కాబట్టి క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండాయ నమో నమః. మనోరూపేక్ష కోదండ అంటే మన మనస్సునే అమ్మవారు చెరుకు విల్లుగా మార్చి పట్టుకుంటుందన్నమాట. ఆ చెరుకు విల్లు అమ్మవారు పట్టుకునేటువంటి చెరుకు విల్లు ఏదైనా ఏమిటయ్యా అంటే మనస్సు అన్నమాట. మనస్సు అనబడేటటువంటి చెరుకు విల్లునే ఆవిడ ఒక చెరుకు విల్లుగా ధరించిన మనస్సునే చెరుకు విల్లుగా మార్చి ఆవిడ ధరించిందన్నమాట.
ఏమండి ఇన్ని వస్తువులు ఉన్నాయి కదా, మరి చెరుకు విల్లునే ఎందుకు పట్టుకోవాలి ఆవిడ? అది మనస్సుకే ఎందుకు సంకేతం కావాలంటే, ఎందుకు సంకేతం కావాలంటే చెరుకు విల్లు చూడండి, అందులో పనికొచ్చేవి తక్కువగా ఉంటే పనికిరాని పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. చెరుకు రసం తీసి బండి దగ్గరికి వెళ్ళి మీరు చూడండి, ఇంత పెద్ద ఇంత చిన్న చెరుకు గడ ఉంటుంది. దాన్ని ఒకసారి ఆ మిషన్లో పెట్టిన తర్వాత రసం అంతా కారిపోతుంది అనమాట. రసం అంతా మళ్ళీ కారుతుంది. మళ్ళీ దానికి ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకు పెట్టిన తర్వాత ఒక టీ గ్లాస్ అంతో అంతో రసం వస్తుందన్నమాట. కానీ పిప్పు ఇంత బస్తాడు వస్తుందన్నమాట, సంచి నిండా నిండిపోతుందన్నమాట. పనికొచ్చే పదార్థం అందులో తక్కువగా ఉంటుంది, పనికిరాని పదార్థం అందులో ఎక్కువగా ఉంటుందన్నమాట. మన మనసులో కూడా పనికిరాని ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, పనికొచ్చే పదార్థాలు ఆలోచనలు తక్కువగా ఉంటాయి అన్నమాట. జీవితాన్ని సర్వనాశనం చేసేటటువంటి ఆలోచనలు స్నేహాలన్నీ ఎక్కువగా ఉంటాయి. జీవితాన్ని పైకి తెచ్చేటటువంటి బాంధవ్యాలు స్నేహితులు చాలా తక్కువగా ఉంటారన్నమాట. అందుకే ఆవిడ మనస్సునే చెరుకు విల్లుగా పట్టుకున్న మనస్సునే చెరుకు విల్లుగా పట్టుకున్నదన్నమాట. ఒరే, నీ జీవితంలో నీకు ఎంత నీకు ఖేదంగా అనిపించవచ్చు, కానీ నీకు మంచి చెప్పే స్నేహితుడు ఒక్కడే ఉంటాడు. ఒకడో ఇద్దరు ఉంటారు మహా అయితే, ఇద్దరు కూడా చెప్పలేము, కానీ ఒకడే ఉంటాడు. నీ జీవితాన్ని మారిపించే స్నేహితుడు, నీ జీవితాన్ని మలుపు తిప్పే స్నేహితుడు ఒకడే ఉంటాడు. కానీ వాడి మాట మనకి ఎప్పుడు వినబుద్ధి కావన్నమాట, వినబుద్ధి కావు. అలాగే నీ జీవితాన్ని సర్వనాశం చేసేటటువంటి స్నేహితుడు ఉంటాడు. వాడు ఎప్పుడు కూడా మన పక్కనే తిరుగుతూ వాడి మాటలు మనకి ఏదో ఉద్ధరణ హేతువుగాలాగా అనిపిస్తాయి. కానీ వాడు నీ జీవితాన్ని నీ జీవితాన్ని కాదు కదా, నీ జేబును కూడా సర్వనాశనం చేసేసి వాడు వెళ్ళిపోతాడనమాట. అటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అమ్మవారు చెప్పేదేముంటాయి, ఎవరు నీకు మంచిని చెప్తున్నారు, ఎవరు నీకు చెడుని ఆలోచన కలిగిస్తున్నారని నువ్వు తెలుసుకో. తెలుసుకుంటే నీ జీవితం కూడా ఉద్ధరణ హేతు అవుతుందని చెప్తారనమాట. అందుకే మహానుభావుడు శనీశ్వరుడు జీవితంలో శని భగవానుడు మన జాతకంలోకి వచ్చారనుకోండి, ఎన్నో రకాల కష్టాలు పెడతారు ఆయన. ఆయన పెడితే ఆయనకి ఆయనకి ఏదో సరదాగా ఉండనో, నువ్వు ఏడుస్తూ ఉంటే నువ్వు